నమస్తే, welcome to P News. గ్రామ పంచాయతీ ఎలక్షన్లలో భాగంగా ప్రస్తుతం మనం వికారాబాద్ జిల్లా పరిగి మండలం రంగాపూర్ గ్రామంలో ఉన్నాం. రంగాపూర్ గ్రామంలో బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి అయినటువంటి మందాకిని అరవిందరావు ఉన్నారు. ప్రస్తుతం వారు గ్రామంలో ఎలాంటి హామీలు ఇస్తున్నారు, ప్రజలకు ఎలాంటి ప్రచారం కొనసాగుతుందో పదండి చూద్దాం.
బీఆర్ఎస్ పార్టీకి ఓటేస్తా. కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మోసం చేశారు కాబట్టి, ఇల్లు ఇస్తా అని చెప్పి మోసం చేశారు కాబట్టి ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీని గెలిపిస్తా, వాళ్ళు ఇల్లు ఇస్తా.
మేము ఒకటే ఆలోచన చేస్తున్నాం. ఎందుకంటే ప్రభుత్వం రెండు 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 సంవత్సరాలు అయిపోయింది, ఏం చేయలేని ప్రభుత్వం ఇంకా రెండు సంవత్సరాలు ఏం చేస్తుంది? కాబట్టి
బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి అరవిందరావు పంతులున్నారు. ప్రస్తుతం ఆయన గ్రామంలో ప్రచారం నిర్వహిస్తున్నారు. ప్రచారం ఎలా కొనసాగుతుంది అని అతని మాటలను విందాం పదండి.
గెలిపిద్దాం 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 భారీ మెజార్టీతో గెలిపిద్దాం, భారీ మెజార్టీతో గెలిపిద్దాం. ఓటేద్దాం ఓటేద్దాం.
ప్రస్తుతం మనం వార్డు మెంబర్లు ఉన్నారు. వాళ్ళు ఎలాంటి ప్రజలకు ఎలాంటి హామీలు ఇస్తున్నారు వారి మాటలను తెలుసుకుందాం. అన్న నమస్తే అన్న.
నమస్తే సార్, నా పేరు కొమిరే చంద్రయ్య సార్.
అన్న మీ పేరు అన్న? అన్న అన్న ఇప్పుడు మీరు వార్డు మెంబర్గా నిలబడరా అన్న? ఏ ఏ వార్డు?
ఐదో వార్డు.
ఐదో వార్డు. ఐదో వార్డు గ్రామ ప్రజల కోసం మీరు ఎలాంటి హామీలు ఇస్తున్నారు
మేమైతే ప్రజెంట్ ప్రస్తుతం అయితే మోరీలు వాటర్ ఇబ్బంది కాకుండా మోరీలు క్లీన్ ఉంచుకొని ప్రజలకి వాతావరణంలో ఎలాంటి ఆరోగ్య సమస్యలు రాకుండా చూసుకోవాలని అనుకుంటున్నాం.
అన్న? అంటే మీ ఇప్పుడు మీరు అదే వార్డులు ఉంటారు కదా, మీ వార్డులో ఒక ప్రధాన సమస్య ఏముంది అంటే ఈ సమస్య ఉంది, ఈ సమస్య నేను తీరుస్తా అని చెప్పి ప్రజలకు ఏమి చెప్తారు మీరు?
అవును, నేను మా వార్డుకి అయితే ఐదో వార్డుకి ఏమైనా మోరీలే ఉంది, ఆ మోరీలే క్లియర్ చేసేస్తాం.
అన్న మోరీలో ఒకటి క్లీన్ క్లీన్ చేసేస్తారు. ఇంకా ఏం ఇంకా ఏం చేస్తారు అనుకుంటారు మీరు ప్రజలకు? ఏం ఇంకా ఏం ఇలాంటి హామీలు ఇస్తున్నారు?
ప్రజెంట్ అంటే ఇప్పుడు మాకు వాటర్ కరెక్ట్గా వస్తున్నాయి సార్. అది తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాతనే వాటర్ వస్తున్నాయి. ఇప్పుడైతే రోడ్స్ బాగానే ఉన్నాయి. మోరీలే ప్రధాన సమస్య ఉంది మా దగ్గర అయితే ప్రజెంట్.
అంటే ఇప్పుడు అధికారంలో కాంగ్రెస్ పార్టీ ఉంది కదా, ఇక్కడ వచ్చి ఇప్పుడు మొద మొదటి విడత పోలింగ్ జరిగింది.
అవును,
ప్రస్తుతం ఎక్కువ అయితే కాంగ్రెస్ స్థానాలు గెలిచినాయి. దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
కాంగ్రెస్ అంటే ప్ర దాని ఉద్దేశం ఏంటంటే ఇప్పుడు ప్రభుత్వం వాళ్ళు ఉంది కాబట్టి ప్రజల లోపల మా ప్రభుత్వం పరిపాలనలోకి రావాలనే ఉద్దేశంతో వాళ్ళు ఎక్కువ గెలుపొందడానికి ప్రయత్నం చేశారు. మేము ఇంకా వాళ్ళు మనకు ఇందిరమ్మ ఇల్లు ఇస్తామని చెప్పి ఇంకా ఇవ్వలేరు కాబట్టి మేము కూడా అలాంటి పని ఇంకా ఎన్నో చేస్తామని చెప్పి దీని పట్టుదలతోటి మేము టీఆర్ఎస్కి గెలిపించుకోవాలని అనుకుంటున్నాం బీఆర్ఎస్ పార్టీని.
చూసారా, అంటే వీళ్ళ గ్రామంలో కాంగ్రెస్ పార్టీ ఎలాంటి అభివృద్ధి చేయలేదని, మా పార్టీకి గతంలో పది సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీ అభివృద్ధి చేసింది కనుక మా మళ్ళా గ్రామంలో బీఆర్ఎస్ పార్టీ అధికారం తీసుకోవాలని చెప్పి వీళ్ళు కోరుతున్నారు. మరో వార్డు మెంబర్ ఉన్నారు, వారితో మాట్లాడదాం. అన్న నమస్తే అన్న.
నమస్తే అన్న.
అన్న మీ పేరు అన్న?
రవి అన్న, సిద్ధులూరు రవి,
అన్న అన్న మీరు ఏ వార్డుకి నిలబడతారు అన్న?
ఆరో వాడన్న.
ఆరో వార్డు. ఇప్పుడు ఆరో వార్డులో మీకు ఏదైనా ప్రధాన సమస్యలు కనబడ్డాయా?
ఉన్నాయన్న, వీధి లైట్ సమస్యలు, మోరీలు, ఇంకా చిన్న ఈ పిల్లల కోసం ఒక గ్రంథాలయం లేక చిన్న ఒకటి మినీ గ్రంథాలయం చేద్దామని మన ఒపీనియన్ అన్న.
అన్న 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 ఇప్పుడు మీకు గెలిపిస్తే నేను ఈ గ్రామ మీ వార్డు సభ్యులకు ఈ హామీ నెరవేరుస్తా, అంటే ఈ సమస్య ఉంది గ్రామంలో అనే ప్రధాన సమస్య ఏదైనా ఉందా, మీరు నెరవేరుస్తారా వాళ్ళకని?
ఉందన్న. జనాలకు కావాల్సిన ప్రధాన సమస్య ఏంటంటే మోరీలు, రోగాల బారిన పడకుండా మోరీలు క్లీన్ ఉండాలి, వీధి లైట్లు, సీసీ రోడ్లు వాళ్ళకు, ఒక చిన్న చిన్న పిల్లలకు ఒక మినీ బుక్ బుక్ స్టైల్ లేక ఒకటి మినీ గ్రంథాలయం చేద్దామని నా ఒపీనియన్ అన్న.
అంటే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి, మీ అపోజిట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఖచ్చితంగా ఉంటారు, అతన్ని కాకుండా నన్ను గెలిపించాలి అనేది అని మీకు ఏం చెప్తారు? అతన్ని కాకుండా నన్ను గెలిపిస్తే మీకు నేను ఇది నెరవేరుస్తా అని చెప్పి ఏం చెప్తారు ప్రజలకు?
ఇంతకుముందు ఇందిరమ్మ ఇండ్లని కాంగ్రెస్లో వచ్చినాయి, దానివల్ల ఎవరికి బీద వాళ్ళకు ఒక్కరికి ఇలా రాలేదు కాబట్టి మనం అదే సమస్యను తీసుకొని వాళ్ళు ఏం చేస్తలేరు, చేసిన సమస్యలు వాళ్ళు ఏదో ఒక హామీ ఇస్తారు, చేయలేకపోతున్నారు.
అన్నా
మేము చేస్తామని చెప్పి వాళ్ళకు గట్టి హామీ ఇచ్చి చేయగలుగుతాం. మేము
అన్నా అంటే ఇప్పుడు అధికారంలో కాంగ్రెస్ పార్టీ ఉంది కదా అన్న, వాళ్ళకి కాకుండా మీరు అధికారంలో లేదు బీఆర్ఎస్ పార్టీ, అంటే అధికారంలో ఉన్నప్పుడు మంచి చేసారా ఇప్పుడు చేస్తారా అనేది విషయంలో ప్రజలకు ఏం చెప్తారు?
వర్క్ చేసేటోళ్ళు అధికారంలో ఉన్నా లేకున్నా జనాలకు ఒక భరోసా ఇచ్చి నిలబడి చేసేటోళ్ళు నాయకుడు అన్న.
అన్న
అది నేను చేస్తాను, నేను హామీ తీసుకొని గట్టి ప్రయత్నం చేస్తాను వాళ్ళ కోసం.
చూశారు కదా, ఒకటో వార్డు మెంబర్ అన్న ఏం ఆరో వార్డు సారీ ఆరో వార్డు మెంబర్ అన్న ఏం చెప్తున్నాడు అంటే అధికారంలో ఉన్నా లేకున్నా నేను ప్రజలకు అందుబాటులో ఉంటా కనుక తనకు ఓటేసి గెలిపించాలని అతను కోరుతున్నాడు. ఇంటింటి ప్రచారం నిర్వహిస్తున్నారు అరవిందరావు గారు, అతనితో మాట్లాడదాం. అసలు ప్రజలకు గ్రామ సర్పంచ్గా తను గెలిస్తే ఎలాంటి అభివృద్ధి చేస్తారు, ఎలాంటి హామీలు ఇస్తున్నారు అతని మాటలను తెలుసుకుందాం. అన్న నమస్తేనా.
నమస్తే నమస్తే.
అన్న, ఇప్పుడు మీరు బీఆర్ఎస్ పార్టీ నుంచి గతంలో ఎంపీగా చేశారు, ఇప్పుడు ప్రస్తుతం సర్పంచ్గా మీరు బరిలో ఉన్నారు. ప్రజలకు, గ్రామ ప్రజలకు ఎలాంటి హామీలు ఇస్తున్నారు?
ఓకే, గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో గౌరవ ఎమ్మెల్యే గారు నాకు అవకాశం ఇవ్వడం, నేను ఎంపీపీగా ఉండడం, ఆ తదనంతరం అంటే లోకల్ బాడీస్ ఎలక్షన్స్ వచ్చిన తర్వాత మా విలేజ్ జనరల్ రావడం, ఆ జనరల్లో మా మేడం మా సతీమణి గారిని ఇక్కడ సర్పంచ్ అభ్యర్థిగా ఎంచుకొని నామినేషన్ వేసి ప్రచారంలో ఉన్నాం. అయితే గత ఐదు సంవత్సరాల్లో కూడా మేము గ్రామంలో చాలా పనులు చేసి ఉన్నాం. అయితే ఇంకా కొన్ని అక్కడక్కడ సమస్యలు, ఎయిటీ పర్సెంట్ రోడ్స్ కానీ డ్రైన్స్ కానీ ఇంకా కరెంటు కానీ అలాంటివి అప్పుడున్న ప్రభుత్వంలో ఎమ్మెల్యే గారి ప్రోద్బలంతో వారి అవకాశం ఇవ్వడం, మాకు ఇక్కడ గ్రామంలో అభివృద్ధి చేయడం జరిగింది. ఇంకా కొన్ని సమస్యలు ఉన్నాయి కాబట్టి ఆ సమస్యలు కూడా అంటే ఇంకా డ్రైన్ కానీ వాటర్ సమస్య అంటే మా గ్రామంలో గత ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి కూడా లేదు. అయితే ఇంకా రోడ్స్, డ్రైన్స్, ఏదైనా కరెంటు అట్లా సమస్యలు చిన్న చిన్న సమస్యలే ఉన్నాయి. మ్యాక్సిమం ఎయిటీ పర్సెంట్ గ్రామంలో సమస్యలు లేని గ్రామంగా ఒక ఆదర్శ గ్రామ పంచాయతీగా గత ఐదు సంవత్సరాల్లో మా గ్రామానికి ఆదర్శ గ్రామ పంచాయతీ అంటూ కూడా అప్పుడున్నటువంటి ప్రభుత్వం మాకు పది లక్షల గ్రాంట్ కూడా ఆదర్శ గ్రామ పంచాయతీ ఇవ్వడం జరిగింది. అంటే ఇంకా కొన్ని కొన్ని సమస్యలే ఉన్నాయి. మేము కూడా అనునిత్యం ప్రజల్లో నాకు నేను సుమారు ఇరవై ఐదు ముప్పై ఏళ్ళ నుంచి కూడా ఈ గ్రామాభివృద్ధిలో తోడ్పడుతూ ఎవరు అయినా సర్పంచ్ను గెలిపించుకుంటూ ఇప్పటి వరకు కూడా ఒక రంగపురం అనేది అప్పుడున్న టీడీపీ కానీ బీఆర్ఎస్ కంచుకోటగా ఉంటూ ఇప్పుడు కూడా అందరూ అంటే రాజకీయాలకు అతీతంగా గ్రామంలో సాలిడ్గా అప్పుడు నాకు దీవించడం జరిగింది. ఇప్పుడు కూడా అదేవిధంగా ప్రజలందరూ కూడా మమేకమై వెంబడే ఉన్నారు. వీరే గెలవారి, గెలిస్తే మాకు మంచి న్యాయం జరుగుతుంది, అనునిత్యం మాకు అందుబాటులో ఉన్నటువంటి మాకు వాళ్ళ మంచి ఆశీర్వదిస్తారని మేము అనుకుంటున్నాం. ఏ సమస్యలు ఉన్నా ఎప్పుడైనా అందుబాటులో మా గ్రామానికి ఉంటూ వీళ్ళ సమస్యలే మేము ఉన్నామంటే కూడా వాళ్ళ కోసమే గ్రామంలో ఉన్నాం, జనాల కోసమే ఉన్నాం. జనాలకు ఎప్పుడు కూడా తోడ్పాటు ఉంటాం. ఏ అర్ధరాత్రి అయినా ఫోన్ చేసినా కానీ లేదా సమస్యలు చెప్పినా కానీ వారు ఎప్పుడు రమ్మంటే ఐదు నిమిషాల వాళ్ళ ముందు వాళ్ళే వాళ్ళే విధంగా మేము పనిచేస్తున్నాం. కాబట్టి ప్రజలు ఇప్పుడు ఎప్పుడు మాకు కూడా వెనకం చేయకుండా మా ఎంబడే మేము ఎక్కడికి వెళ్ళినా ఏ నామినేషన్లు వేసినా ఏ పార్టీకి చేద్దాం అనుకున్నా ఆ పార్టీకి చేస్తూ వెన్నుదన్నుగా ఉన్నారు. కాబట్టి భవిష్యత్తులో కూడా వారికి ఏ ఇబ్బందులు ఉన్నా నేను ఉన్నానంటూ వారికి తెలియజేయడం జరిగింది. కాబట్టి వారందరూ కూడా అదేవిధంగా నా వెనకాల ఉండి ప్రచారం చేస్తున్నారు. తర్వాత కూడా వచ్చిన గెలుపు అయిన తర్వాత కూడా వారి దగ్గరనే ఉండి వారి చిన్న సమస్యలే ఉన్నాయి, పెద్ద గ్రామంలో ఏం లేదు. ఇంకా గ్రామాన్ని ముందుకు తీసుకెళ్లే విధంగా యువతను కానీ ఇంకా మహిళలకు కానీ పెద్దలకు చిన్నలకు అందరికీ కూడా అందుబాటులో నేను ఉంటాను కానీ ఉంటా కాబట్టి వారు నాకు బ్రహ్మాండమైన మెజారిటీ ఇస్తారని నేను భావిస్తా ఉన్నా.
సరేనా? ఇప్పుడు అధికారంలో కాంగ్రెస్ పార్టీ ఉంది అంటే ప్రజల బా కొంతమంది మా చెప్తున్నారు ఏంటంటే అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తే మన గ్రామం మరింత అభివృద్ధి చెందుతుందని చెప్పి కొంతమంది చెప్తున్నారు. దాని మీద మీ అభిప్రాయం ఏంటన్నా?
రెండు సంవత్సరాల కాంగ్రెస్ ప్రభుత్వంలో సుమారు రంగపూర్లో అంటే పరిగి మండలంలో కాకుండా ఒక రంగాపూర్ విలేజ్ తీసుకుంటే కూడా ఇక్కడ ఏమీ అభివృద్ధి జరగలే. అప్పుడున్నటువంటి పీసీసీ ప్రెసిడెంట్ ఇప్పుడున్న ముఖ్యమంత్రి గౌరవ రేవంత్ రెడ్డి గారు అప్పుడు ఇచ్చినటువంటి హామీలలో మన అందరికీ కూడా తెలుసు, రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరికీ తెలుసు, మా గ్రామంలో కూడా తెలుసు. వారు ఇచ్చినటువంటి హామీలలో ఎక్కడ కూడా నెరవేర్చింది ఏం లేదు. ఉదాహరణకు బోనస్ అన్నారు, అదేం రాలేదు. ఉదాహరణకు దానికి మేము మాలాంటి వాళ్ళు ఎంతోమంది ఉన్నాం, బోనస్ రాలేదు. ఇరవై ఐదు వందలు ఇస్తామన్నారు, మహిళలందరికీ కూడా ఇస్తామన్నారు. పద్దెనిమిది ఏళ్ళు నిండిన మహిళలందరికీ రెండు వేల ఐదు వందల పెన్షన్ ఇస్తామన్నారు, అది కూడా ఏం సక్సెస్ కాలేదు, ఇవ్వలేకపోయారు, ఇవ్వరు కూడా.
అదేవిధంగా చదువుకున్న మహిళలకు కూడా వాస్తవం స్కూటీలు కూడా ఇస్తామన్నారు, అవి కూడా ఏమి లేదు. వారు ఇప్పుడు మహిళలకు రెండు నుంచి నాలుగు, నేను ఉంటే కేసీఆర్ ఉంటే రెండు, నేను వస్తే నాలుగు అన్నారు. ఇప్పుడు నాలుగు లేదు, అవే రెండు కేసీఆర్ గారు నడుస్తున్నాయి. వృద్ధులకు ఇద్దరికి ఇస్తాం, ఇంట్లో ఇద్దరు ఉంటే ఇద్దరికి ఇస్తామన్నారు, ఆ ఒక్కరికే నడుస్తా ఉన్నారు. అది కూడా అప్పటి ప్రభుత్వంలో ఏమి ఇచ్చారో అదే నడుస్తున్నది. కాబట్టి ఎవరితో అది ఇంకోటి షాదీ ముబారక్లో కూడా చెప్పి ఉన్నాం, పెళ్ళి అయితే ఇంకో తులం బంగారం ఇస్తామన్నారు, ఏం లేదు అని మనం అందరం కూడా చూస్తున్నాం. అట్టర్ ఫెయిల్ కాంగ్రెస్ ప్రభుత్వం టూ మేము ఒకటే ఆలోచన చేస్తున్నాం. ఎందుకంటే ప్రభుత్వం రెండు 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 సంవత్సరాలు అయిపోయింది, ఏం చేయలేని ప్రభుత్వం ఇంకా రెండు సంవత్సరాలు ఏం చేస్తుంది? కాబట్టి ఫెయిల్యూర్ గవర్నమెంట్ కాబట్టి నెక్స్ట్ వచ్చేది బీఆర్ఎస్ ప్రభుత్వమే. రై ఇప్పుడు మనం మనం కూడా యూరియాలో ఉంటే నా పైన మా పైన మా ఎమ్మెల్యే గారి పైన ఐదు నిమిషాలు రోడ్డు పైన రైతుల కోసం నిలబడితే మా పైన పోలీసు అనేది కేసులు పెట్టడం జరిగింది. మా గ్రామంలో కూడా చూస్తూ ఉన్నాం, నా పైన మొన్న చిన్న ఇష్యూకు మాట్లాడితే ఎమ్మెల్యే గారు కేసు పెట్టించడం జరిగింది. కాబట్టి చెప్తున్నాం, ఇవన్నీ కావు. గ్రామంలో ఎవరుంటే బాగుంటుంది, ఏ ప్రభుత్వం ఉంటే బాగుంటుంది, జనాలు డిసైడ్ అయి ఉన్నారు. కాబట్టి ప్రభుత్వంలో కాంగ్రెస్ వచ్చిన తర్వాత ఎవరికి కూడా న్యాయం జరగలేదు. కాబట్టి మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం కాకుండా బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని ఆశీర్వాదంగా ప్రజలు సంసిద్ధంగా ఉన్నారు.
ఓకే అన్న, ఇప్పుడు మన రంగాపూర్ గ్రామ ప్రజలకు మీ అపోజిట్ అభ్యర్థి కాకుండా మీకు ఎందుకు ఓటు వేయాలని చెప్పి మీరు ప్రజలకు చెప్తున్నారు చెప్తారు.
నాకు నేను కనీసం డెమోక్రసీలో ప్రజాస్వామ్యం ఎలక్షన్లో ఇరవై ఒక్క సంవత్సరం వచ్చిందంటే మా గ్రామం పిల్లలు చిన్నపిల్లల నుంచి పెద్దలకు అందుబాటులో నేనున్నా. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా వాళ్ళు ఏది చెప్తే నేను అది వినుకుంటూ పోతున్నాను. నేను చెప్పి వాళ్ళ నిర్మాణం లేదు, వాళ్ళు ఏది చెప్తే నేను వాళ్ళకి ఏం కావాలన్నా వాళ్ళకి అందుబాటులో నేను ఉంటా. కాబట్టి వాళ్ళు నేను చిన్న పెద్ద తేడా నా దగ్గర ఎప్పుడు లేదు. ఒక ఎంపీపీగా ఉన్నా కూడా ఐదు సంవత్సరాలు కూడా ఈ రోజు ఎట్లా నిలబడిన వాళ్ళ దగ్గర ఆ రోజు కూడా సాయంకాలం ఉదయం వాళ్ళ దగ్గర టైం ఇస్తూ వాళ్ళు ఏమైనా గ్రామ సమస్య ఏమంటే వాళ్ళతో మాట్లాడిన తర్వాతనే పరిగికి వచ్చి ఏమైనా అక్కడ మండలంలో ఉన్నటువంటి ఏమైనా వర్కులు చూసుకునే వాళ్ళ అధికారులతో తప్ప నేను గ్రామాన్ని ఎప్పుడు వదిలిపెట్టలేదు. భవిష్యత్తులో కూడా వదిలిపెట్టము, మీరు ఎంబడే ఉంటాం కాబట్టి వాళ్ళు ఎట్లయినా మా ఎంబడి ఉంటాడనే నమ్మకంతో నా ఎంబడి ఉన్నారు కాబట్టి మన తుది శ్వాస ఉన్నంత వరకు కూడా గ్రామ ప్రజలను వదిలిపెట్టేదేమి లేదు.
చూశారు కదా, బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి అయినటువంటి అరవిందరావు గారు ఏం చెప్తున్నారంటే, ఎల్లప్పుడూ నిరంతరం గ్రామ ప్రజలకు అందుబాటులో ఉంటాను, ఎవరు ఉన్నా లేకున్నా, తను ఆ పదవిలో ఉన్నా లేకున్నా, గతంలో బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కూడా తన ప్రజలకు ఎలాంటి సేవలు చేశారని గ్రామ ప్రజలకు తెలుసు. ఖచ్చితంగా నేను గ్రామ పంచాయతీ సర్పంచ్గా గెలుస్తానని చెప్పి ఆయన చెప్పడం జరుగుతుంది. మరి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి రెండు సంవత్సరాలు గడిచిన కొంతమందికి అన్యాయం జరిగిందని రంగాపూర్ గ్రామంలోని ఓ యువకుడు తన ఆవేదన వ్యక్తం చేస్తున్నాడు. అసలు తనకు ఏం అన్యాయం జరిగింది, కాంగ్రెస్ ప్రభుత్వంలో తనకు అసలు అన్యాయం ఏం జరిగింది, తన మాటల్లోనే విందాం పదండి. తమ్ముడు నమస్తే, మీ పేరేం తమ్ముడు?
నమస్తే, వానరాజు వెంకటేష్.
వెంకటేష్. తమ్ముడు, నీకు ఏం అన్యాయం జరిగింది?
నాకేమనేం జరిగిందంటే, కాంగ్రెస్ పార్టీ వచ్చినప్పుడు ఓట్లు మాకేయండి, నీకు గుడిసె ఉన్నది కదా, అరవై గజాలు జాగా ఉన్నది, నాకు గుడిసె ఉన్నది, నాకు ఒక కొడుకు ఓ బిడ్డ, మా అమ్మ మా నాయన చనిపోయిండు. కాంగ్రెస్ పార్టీ పార్టీకి ఓటు వేసిండ్రంటే నీకు గుడిసె బరోబ్బర్ నేను ఇప్పించే బాధ్యత నాదే అని చెప్పి చెప్పిండ్రు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. కాంగ్రెస్ పార్టీ గెలిచి రెండు సంవత్సరాలు అయిపోతుంది.
రైట్.
మరి మొన్న కొట్టిన వానలకు కూడా వాన వానలకు కూడా మొత్తం గుడిసె మొత్తం తడిచిపోయింది. తడిచిపోయినాక కూడా కాంగ్రెస్ పార్టీలకు కూడా వాళ్ళకి వీళ్ళకు అధికారంలో ఉన్నారు కాబట్టి వాళ్ళకి అడిగిన వాళ్ళకి అడిగినాక సరే సరే వస్తాం వస్తాం అని చెప్పి అన్నీ కూడా వాన కొట్టినప్పుడు కూడా ఎవరు రాలేరు.
ఇప్పుడు మీ గ్రామంలో నీకు కాకుండా వేరే వాళ్ళకి ఇందిరమ్మ ఇల్లు వచ్చిందా?
వచ్చింది,
ఎవరికి వచ్చింది? ఎంత ఎంతమందికి గ్రా గ్రామంలో ఇందిరమ్మ ఇల్లు వచ్చింది నీకు?
ఆరు మందికి వచ్చినాయి.
అందులో నీ పేరు పెడితే వాళ్ళు ఏం చెప్పారు?
నీ పేరు నా పేరు పెడితే పోతుంది, నీ పేరు కట్ అయిపోతుంది, తర్వాత నెక్స్ట్ టైంలో చూపిద్దామని చెప్పి అంటున్నారు. అయినా మొన్న కొట్టిన వానలు కూడా ఆఫీసులో స్కూల్లో కూడా వండుకున్నాం, ప్రజలందరూ చూసారు. మా ఊళ్ళో గ్రా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎవరున్నారో వాళ్ళు కూడా చూసారు, ఎవరు కూడా పట్టించుకోలేరు. పళ్ళ బియ్యం ఖరాబ్ అయిపోయినాయి. మా కొడుకు మా బిడ్డ మొత్తం ఆఫీసులో వండుకున్న వీడియోలు ఫోటోలు కూడా ఉన్నాయి. మమ్మల్ని కాంగ్రెస్ పార్టీలు ఎవరు పట్టించుకోలేరు.
ఇప్పుడు గ్రామంలో గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ హవా నడుస్తుంది. అక్కడ బీఆర్ఎస్ పార్టీ, ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అందరూ బరిలో ఉన్నారు. ఇప్పుడు నువ్వు ఏ పార్టీకి ఓటేస్తావు?
బీఆర్ఎస్ పార్టీ కొట్టేస్తా. కాంగ్రెస్ పార్టీలు మోసం చేశారు కాబట్టి, ఇల్లు ఇస్తా అని మోసం చేశారు కాబట్టి ఇప్పుడు బీఆర్ఎస్.
అంటే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తను తను అర్హుడైన ఇందిరమ్మ ఇళ్లకు తను అర్హుడైన తనకి ఇల్లుకు రాకుండా కాంగ్రెస్ పార్టీ నాయకులు చేశారని ఓ యువకుడు ఆవేదన వ్యక్తం చేస్తున్నాడు. గ్రామంలో మరికొందరు యువకులు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం అసలు గ్రామంలో పరిస్థితి ఎలా ఉంది, ఎన్నికల ప్రచారం ఎలా కొనసాగుతుంది, ఎవరు గెలిచే అవకాశం ఉంది, యువకులు ఎవరి వైపు ఉంటారు అనేది మనం మాట్లాడదాం. పదండి. ప్రస్తుతం మనం ఇక్కడ యువకులు ఉన్నారు. అన్న నమస్తే అన్న. అన్న మీ పేరన్నా?
సమీర్.
అన్న, ప్రస్తుతం రంగాపూర్ గ్రామంలో గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ హడావుడి నడుస్తుంది, అది మీకు తెలుసు తెలిసి ఉండొచ్చు. ఇప్పుడు గ్రామ పంచాయతీ ఎన్నికల్లో Congress party, B R S party, B J P party ముగ్గురు బరిలో ఉంటారు. ఇప్పుడు గ్రామంలో ఎవరి వైపు యువక యువత ఉంది?
అయితే మా గ్రామంలో ఒక మంచి చరిత్ర ముందు నుంచి కూడా ఏముంది అంటే, పార్టీలకు అతీతంగా అందరూ ఏకమై ఒక సరైన నాయకుని ఎన్నుకోవాలంటని చెప్పేసి మా యువత కానీ పెద్దలు కానీ చిన్నలు కానీ అందరూ కూడా ఇంతకుముందు కూడా పార్టీలకు అతీతంగా వ్యక్తిపరంగా అంటే వ్యక్తి ఎలాంటి వాడు అనే వ్యక్తిత్వాన్ని బట్టేసి మేము ఈ గ్రామాన్ని గ్రామంలో ఎంచుకుంటున్నాం అనమాట. గత ఐదు పది సంవత్సరాల నుంచి కూడా మేము ఏకగ్రీవం చేసుకున్నాము. అంటే ఏకగ్రీవం అయ్యింది అంటే మాకు పార్టీలకు అతీతంగా ఉంది కాబట్టి మా గ్రామం ఏకగ్రీవం జరిగింది. ఈసారి కూడా అదే విధంగా అనుకున్నాము. కానీ ఈసారి మంచి నాయకున్నే మళ్ళీ ఓటింగ్తో, అంటే ఏకగ్రీవం అంటే ఎవరి మనసులో ఏముందో తెలుస్తలేదు కాబట్టి ఈసారి ఓటింగ్తో మంచి నాయకుడిని సరైన నాయకుడిని ఎంచుకుందామన్న కాన్సెప్ట్లోనే ఈరోజు ముందుకు వచ్చినాం అనమాట.
అయితే సరే, మీరు చెప్పిన అంశం కరెక్టే ఉంది. ప్రస్తుతం మీరు గ్రామంలో మీ యువకులు మీరు ఏ వైపు నిలబడుతున్నారు? కాంగ్రెస్ వైపా, బీఆర్ఎస్ వైపా, బీజేపీ వైపా?
అయితే ఇప్పుడు మా మా యువకులు అనేది కొందరు బీజేపీ వాళ్ళు ఉన్నారు, కొందరు కాంగ్రెస్ వాళ్ళు ఉన్నారు, కొందరు టీఆర్ఎస్ వాళ్ళు ఉన్నారు, ఇంకా కొందరు ఉన్నారు. అయితే ఇతరులు కూడా ఉన్నారు. అయితే నేనేమంటున్నా, ఈ ఏ పార్టీకి మేము ఎవరికి మేము పరిమితం కాదు. ఎమ్మెల్యే ఎలక్షన్ అప్పుడు నేను ఒక పార్టీకి, మీరు ఒక పార్టీకి, ఇంకోరు ఒక పార్టీకి సపోర్ట్ చేసినాం. కానీ ఇప్పుడు ఈ ఈ సర్పంచ్ ఎలక్షన్, లోకల్ బాడీ ఎలక్షన్ కాబట్టి దీనికి ఎలాంటి పార్టీలతో సంబంధం లేదు. మేము కేవలము వ్యక్తిగతంగానే వెళ్తున్నాము. రేపు రేపు అంటే ఇప్పుడున్న కరణం మందాకిని అరవిందరావు గారు కూడా ఇంతకుముందు గత తను తనకున్న రాజకీయ సుదీర్ఘ చరిత్ర ఏంటంటే గత ఫార్టీ ఫైవ్ ఇయర్స్ నుంచి మా గ్రామాలకు సేవలు అందిస్తూ వస్తుండ్రు. సో తనకు ఒక మంచి అవకాశం వచ్చింది ఈసారి కాబట్టి తను ముందుకు అంటే మా అందరి నిర్ణయంతో తను ముందుకు వచ్చిండు కాబట్టి తననే మేము గెలిపించుకోవాలని అనుకుంటున్నాం అనమాట.
అంటే ప్రస్తుతం గ్రామ పంచాయతీ ప్ర మొద మొదటి విడత నడిచింది, అందులో సర్పంచ్ల ఎక్కువ శాతం కాంగ్రెస్ పార్టీ గెలిచింది. అంటే ప్రజలు ఏమంటున్నారంటే కొంతమంది కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ని గెలిపిస్తే గ్రామం మరింత అభివృద్ధి పదంలోకి పోతాయని చెప్పి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని ఎంచుకుంటున్నారు. మరి మీరెందుకు బీఆర్ఎస్ పార్టీ అయిన అరవిందరావుని ఎంచుకున్నారు?
అయితే మాకున్న ఈ ధైర్యం ఏంది అంటే తను తన గవర్నమెంట్ ఉన్నా లేకున్నా తన సొంత డబ్బులైనా ఖర్చు చేసి మా ఊరిని అభివృద్ధి చేసే ఆ తత్వము కానీ ఆ సత్తా కానీ తన తన దగ్గర ఉంది. ఇంతకుముందు ఇంతకుముందు కూడా మా అంటే ఎలాంటి రాజకీయ ఇది లేకుండా మా ఊరికి తను డెవలప్ చేసింది కాబట్టి ఇంకా కూడా తను ఉంటేనే ఇంకా డెవలప్, ఇంకా అంటే వేరే వాళ్ళు సర్పంచ్ ఉంటేనే తను ఎంటుండి మా ఊరిని గ్రామాన్ని డెవలప్ చేసింది కాబట్టి ఇంకా కూడా ఈయననే ఉంటే ఇంకెంత బాగా డెవలప్ అవుతుంది అన్న కాన్సెప్ట్లో ముందుకు వస్తున్నాం.
చూశారు కదా, అంటే గ్రామ యువకులు అయినటువంటి కొంతమంది ఏం చెప్తున్నారు అంటే B R S party, Congress party, B J P party అనేది ఉండదు, వ్యక్తి బట్టి గ్రామ పంచాయతీ ఎన్నికలు జరుగుతాయి. ఖచ్చితంగా మేము ఇక్కడ అంటే నలభై ఐదు సంవత్సరాల నుంచి గ్రామ ప్రజలకు సేవలు అందిస్తున్న మన కర్ణం అరవిందరావు గారికి గెలిపించుకుంటామని హామీ ఇస్తున్నారు. మరికొంతమంది యువకులు ఉన్నారు, వారి మాటలు తెలుసుకుందాం. అసలు ఎందుకు అరవిందరావు వైపు యువకులు మొగ్గు చూపుతున్నారనే మాటలు వారి మాటలు తెలుసుకుందాం. అన్న చెప్పనా, మీ నమస్తే అన్న, మీ పేరు?
నా పేరు రవికుమార్ రెడ్డి.
అన్న, ఇప్పుడు గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ నడుస్తున్నాయి ప్రస్తుతం. మీరు యువకులంతా ఒకవైపు అని చెప్పి టాక్ వినిపిస్తుంది, బీఆర్ఎస్ వైపు అని, రంగాపూర్ గ్రామం అంటే కంచుకోటగా బీఆర్ఎస్ పార్టీ అనే మాట వినిపిస్తుంది. ఎందుకు యువకులంతా బీఆర్ఎస్ పార్టీ వైపు మొగ్గు చూపుతున్నారు?
అంటే బీఆర్ఎస్ పార్టీ అని కాదు, ఇంతకుముందు ఏంటంటే గత చరిత్రలో జరిగిన ఎలక్షన్ల నుంచి కొంతమంది యువకు యువకులకి ఏంటంటే అవగాహన అనేది లేదు. ఇప్పుడు ఏంటంటే డే బై డే యువకులు కూడా వేరే ఊరికి మన గ్రామానికి ఏంది డిఫరెన్స్ చూసుకొని నడుస్తున్నారు. అట్లా ఇప్పుడు ప్రస్తుతానికి ఏంటంటే యువకులు ఏంటంటే అన్ని గ్రామాల లాగా మన గ్రామం కూడా మంచిగా ఉండాలి, పక్క గ్రామంలో ఏముంది మన గ్రామంలో కూడా ఇది ఇదైతే మంచిగా ఉంటుంది అని డిఫరెన్స్ చూసుకుంటారు. అది ఎవరి నుంచి అవుతుంది? గ్రామ పంచాయతీ సర్పంచ్ నుంచి అవుతుంది. కాబట్టి రెండు పార్టీలు కూడా ప్రచారంలో ముందుకెళ్తున్నారు. రెండు పార్టీలు కూడా అంటే వాళ్ళకు వాగ్దానాలు కూడా చేస్తున్నారు. కాకపోతే యువకులు అంటే ఏంటంటే మన గ్రామానికి అభివృద్ధి ఎవరి నుంచి అవుతుంది, ఎవరు గ్రామం తరపున కొట్లాడతారు, ఎవరు ముందుకోతారు, ఎవరి నుంచి అయితే పనులు అవుతాయి అనేది వర్షన్లో యువకులమంతా మమేకమై ఒక పర్సన్ గెలుపు గెలిపించుకుందామని అనుకుంటున్నాం.
కదా. అంటే పార్టీలకు ఎలాంటి సంబంధం లేకుండా మేము గ్రామంలో ఎవరైతే తమ గ్రామం అభివృద్ధి చేస్తారో వారి వైపు నిలబడి వారికి ఓటేసి సర్పంచ్గా గెలిపించుకొని తమ గ్రామ సమస్యలు తీర్చుకుంటామని గ్రామ రంగాపూర్ గ్రామ యువకులు చెప్తున్నారు. చూశారు కదా ఇప్పటి వరకు మనం రంగాపూర్ గ్రామ పంచాయతీలో గ్రౌండ్ రిపోర్ట్. బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి అయినటువంటి మందాకిని అరవిందరావుకి గ్రామ యువకులు, గ్రామ ప్రజలు, పెద్దలు మొగ్గువ చూపిస్తున్నారు. దీన్ని బట్టి వచ్చే పదిహేడో తారీఖు ఎన్నికల్లో రంగాపూర్ నుంచి బీఆర్ఎస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థిగా గెలిచే అవకాశాలు చాలా ఉన్నాయి. మరో గ్రామ పంచాయతీతో నేను మీ ముందుంటాను. కెమెరామ్యాన్ మోసిన్తో వాజిద్, పీ న్యూస్.